Hello everyone, అందరు ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరు ఎలా ఉన్నారు గైస్? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, gratitude. Thank you Ganesha, gratitude. So guys, ఏంటి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఏంటి మేడం ఈరోజు టాపిక్ అంటే మేనిఫెస్టేషన్. మేము రోజు చేస్తూనే ఉంటామండి మేనిఫెస్టేషన్, మరి ఎందుకు అవి జరగట్లేదు? వై? రోజు చేస్తూనే ఉంటారు కానీ జరగవు. Why? Reason ఏంటి? మనం ఎక్కువగా మేనిఫెస్టేషన్ చేస్తూ ఉండే ఉంటాం, బిలీవ్ చేస్తాం చేస్తాం మా పర్సన్ మా దగ్గరికి వస్తారు, నాకు ఈ థింగ్స్ అనేది జరుగుతాయి, నా గోల్ నేను రీచ్ అవుతాను అని మేనిఫెస్టేషన్ అనేది చేస్తూనే ఉంటాం. కానీ అవి ఫుల్ఫిల్ అవ్వవు కొంతమందికి. ఎందుకు? రీజన్స్ ఏంటి అనేది ఈరోజు నేను చెప్పబోతూ ఉన్నాను. ఈరోజు మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు నేను టాపిక్ తీసుకోబోతూ ఉన్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, మన ఛానల్ని ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తూ మనల్ని ఆదరిస్తున్న వారందరికీ చాలా thanks. And కొత్తగా ఎవరైనా మన వీడియోస్ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. నేను ఇచ్చే కం కంటెంట్ లేదా నేను ఇచ్చే అప్డేట్స్ ఏవైనా మీకు ఉపయోగపడకపోయినా ఉపయోగం ఉన్న అవసరం ఉన్న వాళ్ళకి రీచ్ అవుతుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఎనర్జీస్ని క్లైమ్ చేయండి, అన్క్లైమ్ చేయండి అని నేను చెప్తాను, చేసుకోండి. గైస్, మన ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము. ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. అండ్ అలాగే వాట్సాప్ గ్రూప్ అనేది యాడ్ చేశాము. నేను యూట్యూబ్లో పోస్ట్ చేయలేనివి మన గ్రూప్లో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో వాట్సాప్ ఛానల్ వాట్సాప్ ఛానల్లో సారీ గ్రూప్లో యాడ్ యాడ్ అవ్వాలనుకుంటే యాడ్ అవ్వండి. ఓకే, నేను యూట్యూబ్లో ఇవ్వలేని అప్డేట్స్ పోస్ట్ చేయలేం కదా, అన్నీ చేయలేము యూట్యూబ్లో, అవి నేను వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తూ ఉంటాను. సో యాడ్ అవ్వండి. ఓకే, పోస్ట్ చేస్తాను. ఓకే, మేనిఫెస్టేషన్ మేనిఫెస్టేషన్ ఏంటి? ఎక్కువగా పలకడం, ఎక్కువగా అనుకోవటం, దాన్నే మనం మేనిఫెస్టేషన్ అంట మేనిఫెస్టేషన్ అంటాం. అంటే ఇప్పుడు పర్సన్ ఉంటారు, ఇంకో పర్సన్ ఉంటారు, సపరేషన్ ఉంటారు, నో కాంటాక్ట్లో ఉంటారు. నా పర్సన్ ఏం చేస్తున్నారు, నా పర్సన్ నాతో ఇలా ఉంటారు, నా పర్సన్ నన్ను ఇలా చేస్తారు అని వీళ్ళు ఊహల్లో గడుపుతూ ఉంటారు. నా పర్సన్ నాతో ఉంటే ఇలా మాట్లాడతారు, నా పర్సన్ నాతో ఇలా ఉంటే ఇలా ఉండేవాడు, మేము అలా చేసేవాళ్ళం, ఇలా చేసేవాళ్ళం అనేలాగా విజువలైజేషన్ అనేది చేసుకుంటూ ఉంటారు.
దాన్నే మేనిఫెస్టేషన్ అంటాం. అండ్ వర్డ్స్ ద్వారా చెప్తూ ఉంటాము, I reunite my with my person, I reconcile with my person, my person is reach out to me right now. ఇట్లాంటి వర్డ్స్ ద్వారా మేనిఫెస్టేషన్స్ కూడా చేస్తూ ఉంటారు. దాన్నే మనం మేనిఫెస్ట్ అంటే ఎక్కువగా చెప్పటం, అనుకోవటం, పలకడం, దాన్ని మేనిఫెస్టేషన్ అనేది మనం అంటాము. కానీ ఇలా చెప్పిన ఈ మేనిఫెస్టేషన్స్ మనకి ఎందుకు ఫుల్ఫిల్ అవ్వవు, జరగవు అంటే రీజన్ ఏంటి అని అంటే, ఎప్పుడైతే ఒక పర్సన్ గురించి లేదా ఒక సిచ్యువేషన్ లేదా ఒక థింగ్ గురించి మీరు మేనిఫెస్టేషన్ చేసినప్పుడు మీరు బిలీవ్ చేయాలి first. Okay, I am a magnet for all success అని నేను మేనిఫెస్ట్ చేశాను. నేనేం చేయాలి? దాన్ని బిలీవ్ చేసి జస్ట్ యూనివర్స్కి వదిలేయాలి. కానీ ఇక్కడ చాలామంది ఏం చేస్తారు, ఎంపటినే సెకండ్ థాట్కి వెళ్ళిపోతూ ఉంటారు. మేనిఫెస్టేషన్ చేస్తారు, ఓకే నా పర్సన్ మళ్ళీ నన్ను రీచ్ అవుట్ అయ్యారు, okay I thank universe gratitude చెప్పారు, ఓకే అంతవరకు బాగానే ఉంది. మళ్ళీ సెకండ్ థాట్ వస్తుంది, ఎప్పటిలోకి వస్తారు, ఎప్పటిలోగా అవుతుంది, నిజంగా వస్తారా, ఇట్లా సెకండ్ థాట్, నెగిటివ్ థాట్ ఎప్పుడైతే మళ్ళీ మీ బ్రెయిన్లోకి వస్తూ ఉంటుందో ఇక్కడ జరిగే మేనిఫెస్టేషన్ కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. నేనేం చెప్తూ ఉంటాను మన వీడియోస్లలో, యూనివర్స్ అనేది మిర్రరు, అది మన మెంటల్, మన మైండ్ సెట్ ఎలా ఉండి మనం దేన్ని ఇస్తామో అది మనకి రిటర్న్ అదే రెట్టింపు ఇస్తుంది అని నేను చెప్పాను. ఓకే కదా, మనం చెప్పేది అదే కదా. సో మీరు మేనిఫెస్ట్ చేశారు, ఓకే, అది ఇచ్చి అది ఆ యూనివర్స్లోకి చేరేలోపే మళ్ళీ నా పర్సన్ నా దగ్గరకు వస్తారా, చేస్తారా, ఎప్పట్లో ఎప్పటిలోపు వస్తారు, ఇట్లాంటి సెకండ్ థాట్స్ రావటం, నెగిటివ్ థాట్స్ రావటం, నా పర్సన్ నాకు నా గురించి ఆలోచించట్లేదు, నా గురించి ఆలోచిస్తున్నాడా క్వశ్చన్ మార్క్, మళ్ళీ ఇలా అనుకోవడం, అంతలోకే మళ్ళీ థర్డ్ పార్టీ గురించి అనుకోవటం, అంటే ఇట్లా నెగిటివ్లోకి మీరు పాజిటివ్ని అనుకొని అది రిజిస్టర్ అయ్యే లోపే మళ్ళీ నెగిటివ్ థాట్స్ని ఎప్పుడైతే మీరు మళ్ళీ ఆలోచిస్తూ ఉంటారో, ఇక్కడ మెంటల్ మన మెంటల్ స్టెబిలిటీని బట్టే మన చుట్టూ ఉండే వాతావరణం అనేది ఆధారపడి ఉంటుంది. మీరు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటే నెగిటివ్ థింగ్స్ని అట్రాక్ట్ చేస్తారు, ఇది మాత్రం వాస్తవం. పాజిటివ్గా మీ పర్సన్స్ గురించా, మనీ గురించా, జాబ్, వర్క్, ఫ్యామిలీ ఏదైనా సరే పాజిటివ్గా ఉంటే పాజిటివ్గానే వస్తాయి రిటర్న్ మీకు. ఓకే, సో ఇది నెగిటివ్ థాట్స్, సెకండ్ థాట్స్ ఎప్పుడూ కూడా రాకూడదు. మేనిఫెస్ట్ చేశారు, జస్ట్ లీవ్ it, believe చేయడం వదిలేయటమే, అదే వస్తుంది చూడండి. సెకండ్ థాట్ రాకూడదు, పాజిటివ్గా ఆలోచించి దాని గురించి వదిలేయాలి.
ఇక్కడ ఏంటంటే ఇంకా ఆటోమేటిక్గా నెగిటివ్ థాట్స్ పర్సన్స్ గురించా థింగ్స్ గురించా వచ్చేస్తాయి. దాంట్లోనే నుంచి ఇంకా డీప్ వెళ్ళిపోతూ ఉంటారు, డీప్గా ఆలోచించడం, డీప్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అలా చేయకూడదు. నేను అంటాను కదా, స్ట్రక్ అయిపోయి ఉండకూడదు. ఇన్స్టెంట్గా మీ అట్లా అయిపోతున్నప్పుడు మనం తెలుసుకోవాలి నేనేం చేస్తున్నాను అని. తెలుసుకొని మీరు ఆ మ్యూజిక్ వింటారా, లేదా ఏదైనా వర్క్ చేస్తారా, ఏదైనా పనిలో, లేకపోతే బయటకు వెళ్తారా, ఇన్స్టెంట్గా మీ మైండ్ సెట్ని దాంట్లో వెళ్ళిపోకుండా మార్చుకోవాలి. సో మేనిఫెస్టేషన్ చేసినప్పుడు ఇట్లా సెకండ్ థాట్ రావటం, నెగటివ్ థాట్స్ అనేవి రాకూడదు. ఓకే, మీకు అర్థమయ్యేలాగా చెప్దాం అనుకున్నాను. ఇదే మీ మేనిఫెస్టేషన్ని ఆపేస్తూ ఉంటాయి. ఓకే, మేనిఫెస్టేషన్స్కి వెరీ పవర్ ఉంది, జరుగుతాయి అన్నీ. మరి మాకెందుకు జరగట్లేదు అంటే ఇట్లా నెగటివ్ థాట్స్, సెకండ్ థాట్స్ రావటం, నెగటివ్ థాట్స్ రావడం వల్ల. ఓకేనా గైస్? మేనిఫెస్టేషన్ చేశారు, యూనివర్స్కి అప్పచెప్పారు, వదిలేయండి అంతే, just set back. Okay, so ఇది కొంచెం ఒక పాయింట్ అర్థమయ్యేలాగా చెప్దాం అనుకున్నాను మనకి. మన మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది చూద్దాం అనుకున్నాను కదా గైస్. నేను ఇలా టాపిక్స్ చెప్తూ ఉన్నాను, అందరికీ నచ్చుతున్నాయా లేదా అనేది నాకు తెలియలేదు. నచ్చితే ఎస్ మీరు బాగా చెప్తున్నారు, లేదు అంటే బోరింగ్ ఉంది, ఏదైనా సరే నాకు కామెంట్ చేయండి. ఓకే, కానీ నేను చెప్పేది మనం ఎలా ఉండాలి, మనం ఎలా చేంజ్ అవ్వాలి, ఇది అంతా అందరికీ తెలియదు. కొంతమందికి తెలుసు కానీ చాలామందికి తెలియదు. తెలియక స్టక్ అయిపోయి ఉంటారు, డిప్రెషన్లో ఉంటారు. సో అందుకే తెలియని వాళ్ళకి మనం ఇలా ఉండాలి అని తెలియజెప్పే ఒక ప్రయత్నమే ఈ చిన్న ప్రయత్నం. ఓకే, ఇదంతా చూసి పది మంది మారకపోయినా ఓకే, ఒక్కళ్ళు చేంజ్ అయినా నాకు గొప్పే. ఓకే, అందుకని మేడం చెప్పారు, అందువల్లే తర్వాతే నేను మారాను. నాతో అనకపోయినా పర్వాలా, వాళ్ళు అనుకున్న యూనివర్స్ వింటుంది, యూనివర్స్ చూస్తుంది. ప్రతి ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు అనేది యూనివర్స్ ఖచ్చితంగా చూస్తూనే ఉంటుంది. ఓకే, మీరు ఎక్కడో యూనివర్స్ ఎక్కడో ఎక్కడో ఉండి అనుకున్నది కూడా యూనివర్స్ చూస్తుంది, నా గురించి అనుకున్నారు అని. ఓకే, సో మీ పర్సన్ ఎనర్జీస్ ఏంటి? Universe, what my viewers person current energies. Guys, ఇది మీ గురించి ఫీలింగ్స్ కాదు, అతని ప్రజెంట్ ఎనర్జీస్, లైఫ్ సిచ్యువేషన్ అనొచ్చు, లేదా ప్రజెంట్ ఎనర్జీస్ అని చెప్పొచ్చు. ఇది ఎనర్జీస్, తన ఎనర్జీస్, తను ఎలా ఉన్నారు, మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది కాదు ఇది. ఓకే, ఇది చూడండి, స్ట్రెస్ అంట. యూనివర్స్, What my viewers person current energies universe commitment. Guys, ఇది కూడా love reading. Okay, love reading love reading అనే దానికన్నా energies. Okay, what my viewers current energies universe. Finally, అబ్బో, అంటే ఏదో సిచ్యువేషన్ మీ పర్సన్ లైఫ్లో ఏదో ఎండుకు వచ్చినట్టుగా చూపిస్తా ఉంది. ఏదో ఎండుకు వచ్చింది అంతే. డిస్టెన్స్ కార్డ్ కనిపిస్తుందా? ఓకే గైస్, రైట్ now me person అయితే స్ట్రెస్ఫుల్ ఎనర్జీలో ఉన్నట్టుగానే చూపిస్తుంది. ఇక్కడ కన్ఫ్యూజన్, మీరు చూసారా కన్ఫ్యూజన్? ఇక్కడ మీరే కాదు మీ పర్సన్ కూడా నెగిటివ్ మైండ్ సెట్లో ఉన్నారనేది ఇక్కడ చూపిస్తాను. నెగిటివ్ మైండ్ సెట్, కన్ఫ్యూజను. తను మీ గురించి అని నేను చెప్పను, తనకి నెగిటివ్ మైండ్ సెట్తో ఇల్యూజను, కన్ఫ్యూజన్స్ రావటం, ఏది చేసినా కూడా అయిష్టంతో చేయడం, అన్షూర్గా ఉండడం, ఇట్లాంటిది ఏదో చేస్తున్నట్టుగా ఉంటుంది. ఈ మీ పర్సన్ కూడా నెగిటివ్ మైండ్ సెట్లోనే ఉన్నారు ప్రజెంట్. Negativity, negative thoughts. ఇక్కడ వర్క్ రిలేటెడ్ మీ పర్సన్ అయితే స్ట్రెస్ని ఫీల్ అవుతున్నారు, స్ట్రెస్ అవుతున్నారు. వర్క్ ప్రెషర్ ఏదో మీ పర్సన్ పైన ఎక్కువగా ఉండింది అనేది ఇక్కడ చూపిస్తుంది. వర్క్ రిలేటెడ్ కూడా ఆర్గ్యుమెంట్స్ చేస్తూ ఉన్నారు ఇత వేరే వ్యక్తులతో మీ పర్సన్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇక్కడ మెంటల్ టెన్షన్ కూడా పడుతున్నారు. Mental tension, tense tension, anxiety, stress, work related ఏదో వస్తూ ఉంది మీ పర్సన్కి. Why stress here? Why, ఎందుకు ఎందుకు స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు? ఆర్గ్యుమెంట్స్, గొడవలు ఎందుకు యూనివర్స్? ఓకే, కార్డ్ తిరిగింది. ఓకే, ఇక్కడ గొడవలు అంటే ఇక్కడ మీ పర్సన్ ఇప్పటి వరకు ఓర్పుతో వ్యవహరించారు, వర్క్ రిలేటెడే ఓర్పుతో ఏదో పేషెన్స్గా ఓర్పుతో వ్యవహరించారు. బట్ ఇప్పుడు దాన్ని వెలగక్కటం అనమాట. ఓర్పు అనేది ఇంకా కట్టలు తెగిపోతే ఎలా అయితే ఉంటారో అలాగా వర్క్ రిలేటెడ్ సంథింగ్ ఏదో కట్టలు తెంచుకుంది మీ పర్సన్కి అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. That's why maybe వేరే వ్యక్తులతో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, ఇతను గొడవలు కూడా పడుతున్నట్టుగా చూపిస్తుంది. ఆర్గ్యుమెంట్స్, మాటల రూపేణా ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నట్టుగా కూడా ఇక్కడ చూపిస్తుంది. And marriage commitment here, why commitment here universe? ఇక్కడ మీ పర్సన్కి పాస్ట్లో మీ గురించి కానీ తను ప్రామిసెస్ చేస్తున్నారు, అలా ఉంటాను ఇలా చేస్తాను అనేలాగా ప్రామిసెస్ ఏవో ఉన్నాయి. కానీ అవి ఎస్ వాటిని నిలబెట్టుకోవాలి అనే ఒక థాట్ అనేది ఈ పర్సన్కి ప్రజెంట్ ఎక్కువగా ఉంది. పాస్ట్లో తను ఎవరికైతే, మీకని నేను చెప్పను ఎందుకంటే ఇది తన ఎనర్జీస్ కదా, తను ఎవరికైతే ప్రామిసెస్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తాను కమిట్మెంట్ ఇస్తాను నేను మీకు సపోర్ట్గా ఉంటాను అని ఇలాంటి వేలో ఎవరికైతే ప్రామిసెస్ చేస్తున్నారో వాళ్ళకి దా వాటిని నిలబెట్టుకోవాలని అయితే ఇప్పుడు ఆలోచన అనేది తనకి నడుస్తూ ఉంది. ఎలా అయినా సరే చేయాలి, దానికోసం కష్టపడాలి, సక్సెస్ అవ్వాలి అని అయితే తను ఆలోచిస్తున్నట్టుగా ఉంది. ఏది ఈ మాట ఇచ్చిన మాటని నిలబెట్టుకునే దానికోసం ఇక్కడ మీ పర్సన్. బిటర్నెస్, కోపం కోపం ఎక్కువ అవుతుంది ఈ పర్సన్కి. ప్రజెంట్ ఎనర్జీస్ కోపం ఎక్కువగా ఉంటున్నట్టుగా చూపిస్తుంది. అంటే ఇక్కడ వ్యక్తుల్ని ఈ పర్సన్ దూషించి మాట్లాడటం, తప్పుడు మాటలు దూషించి తిట్టడం, అరవటం ఇట్లాంటివి చేస్తున్నట్టుగా కూడా చూపిస్తుంది. Why universe, why? Yes, తెలివి ఎక్కువైంది, షార్ప్ మైండెడ్, షార్ప్ మైండ్ షార్ప్గా పనిచేస్తుంది, అందుకే కోపం కూడా వస్తుంది ఈ పర్సన్కి ప్రజెంట్. తెలివి ఎక్కువైతే ఓవర్ యాక్ట్ ఓవర్ యాక్టివ్ అనేది అవుతుంది. త్రోట్ చక్ర ఓవర్ యాక్టివ్ అయినప్పుడు, త్రోట్ చక్ర ఓవర్ యాక్టివ్ అయినప్పుడు ఏమవుతుంది, మాటలు దూసుకొని వస్తాయన్నమాట. ఇంకా ఏ సమా తెగిపోయినట్టే. ఇట్లా అలాంటి మాదిరి ఈ పర్సన్ కూడా త్రోట్ చక్ర ఏదో యాక్టివ్ అయింది, ఓవర్ యాక్టివ్ అయింది. సో అందుకే కోపం అనేది వస్తుంది. ఈ స్ట్రెస్ వల్ల కూడా కావచ్చు మీ పర్సన్కి, ఈ వర్క్ స్ట్రెస్ లేదా అదర్ స్ట్రెస్ ఏదైనా ఉంటే దానివల్ల అయి ఉండొచ్చు, లేదా ఈ త్రోట్ చక్ర యాక్టివ్ ఓవర్ యాక్టివ్లో ఉండడం వల్ల కూడా కావచ్చు. ఈ యాక్టివ్ అయితే ఎక్కువగా అనర్గళంగా మాట్లాడటం, లేదా ఎక్కువగా అంటే మంచిగా ఉండేవాళ్ళు మంచిగా ఉంటారు, కొంచెం అటు ఇటుగా ఉండేవాళ్ళు దూషించటం, మాటలని, ఇతరులని ఏదో ఒకటి అనటం, చిన్నదానికి కూడా గొడవ దాకా వెళ్ళిపోవడం, ఇట్లా చేస్తారు. ప్రస్తుతం మీ పర్సన్ కూడా అలాంటి ఎనర్జీలోనే ఉన్నట్టుగా చూపిస్తుంది. తిట్టడం, అరవడం ఇట్లాంటిది. Finally why is here finally why is here finally universe. ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో కూడా తనకి మీ గురించే కాదు, మీ యొక్క ప్రాబ్లమే కాదు, తనకు కూడా తనకి ఓన్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సంథింగ్ ఏదో బిగ్ థింగ్ తను ముందు వెనక ఆలోచించకుండా స్టార్ట్ చేసిన మాదిరి ఏదో చూపిస్తూ ఉంది. ఒక అడుగైతే వేసేసారు, కానీ మిగతా ఎలా చేయాలి అనేలాగా స్టక్ అయిపోయి ఉన్నారు. అంటే ఒక అడుగే ఒక ఏదైనా ప్రాజెక్ట్ కావచ్చు, ఏదైనా థింగ్ ఏదైనా స్టార్ట్ అయితే చేశారు, కానీ స్టక్ అయిపోయి ఉండిపోయారు. దానివల్ల దాన్ని ఫేస్ చేయలేక, దాన్ని ఫుల్ఫిల్ చేసుకోలేక. బట్ అలా తను ఏదైనా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటే ఇప్పుడు ఆ విషయంగా తనకేదో ఫైనల్ అంటే ఆ ఎండ్కి వచ్చింది. ఆగిపోయిన పనులు, తను స్టక్ అయిపోయిన పనులు ఆ ఎండ్కి వచ్చేసినాయి, ఇప్పుడు క్లియర్ అవబోతూ ఉన్నాయి, ఇక్కడ పూర్తి అవ్వబోతూ ఉన్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. దాని గురించే ఈ పర్సన్ కూడా ఓవర్గా థింక్ చేయటం, దాని గురించి మేబీ ఈ స్ట్రెస్, దీనివల్ల కోపము, ఇవన్నీ కూడా ఈ ప్రెజర్ వల్ల అయి ఉండొచ్చు మీ పర్సన్ది. డిస్టెన్స్, సపరేషన్ ఏదో ఫీల్ అవుతున్నారు ఈ పర్సన్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఎవరు, ఏంటి, universe, why separation, distance here, why distance here, ఇక్కడ why distance here universe, distance, separation. నేను ఇంకో కార్డ్ తీసుకుంటా. Eight of pentacles here, why. Okay, ఇక్కడ సెపరేషన్ అనేది చూపిస్తుంది. ప్రజెంట్ మీరు మీ పర్సన్స్తో ఆల్రెడీ రీ ఒకే చోట ఉన్నా లేదా లెస్ కాంటాక్ట్ ఇట్లా ఉన్న ఒక చోటే ఉన్నా ఇక్కడ మీ పర్సన్స్ మీ నుంచి దూరంగా వెళ్ళే సిచ్యువేషన్ ఏదో చూపిస్తూ ఉంది. వేరే చోటకి వెళ్ళి తను వర్క్ చేస్తూ ఉండుండొచ్చు ప్రజెంట్, లేదా చేయాల్సి రావచ్చు, వేరే ప్రాంతాలకు వెళ్ళి తను వర్క్ చేయాల్సి రావడం ఇట్లాంటిది ఏదో చూపిస్తూ ఉంది. అలానే పూర్తిగా ఈ పర్సన్ తన లైఫ్లో ఉన్న అదర్ థింగ్స్ని కూడా వదిలేసి వెళ్ళిపోతారా అంటే లేదు, వాళ్ళని కూడా హోల్డ్ చేసి ఉంచుతారు. అది వ్యక్తులనా ఫ్యామిలీనా మిమ్మల్నా అనేది కాదు, వాళ్ళు కూడా ఉంటారు. తను వెళ్ళినా వాళ్ళు కూడా ఉంటారు, ఉండేలాగే ఈ పర్సన్ బిహేవ్ చేస్తారు, చేయాలనుకుంటున్నారు అనేది ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఇవి ఈ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే వర్క్ స్ట్రెస్ అనేది ఫీల్ అవుతూ ఉన్నారు. ఎక్కువగా వర్క్ అనేది దానివల్ల వచ్చిన కోపము అనేది ఇతరుల మీద చూపిస్తున్నట్టుగా ఉంది. సో గైస్, ఇది మరేంటి లవ్ మెసేజెస్ చూద్దామా? లవ్ మెసేజెస్ ఎందుకు, ఇది ఎనర్జీస్ కదా. ఇక్కడ రాసులు అయితే అన్ని అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు గైస్, అన్ని రాశుల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఫైర్ సైన్ వాళ్ళు ఉన్నారు, ఎయిర్ సైన్ వాళ్ళు ఉన్నారు, అర్త్ సైన్ వాళ్ళు ఉన్నారు, వాటర్ సైన్ వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, ఆన్ ఆల్ సైన్స్. ఈ వీడియో ఎవరు చూస్తున్నారో వాళ్ళందరికీ రీజనేట్ అవుతుంది. ఈ రీడింగ్లో మనం చెప్పిన నాలుగు పాయింట్లలో రెండు పాయింట్లు రీజన్ రీజనేట్ అయితే దాన్ని తీసుకోండి. ఓకే ఓకే ఇక్కడ మీ పర్సన్ అయితే రీయూనియన్ చేసే ఉద్దేశం ఉంది. అంటే ప్రామిసెస్ ఏదైతే ఇచ్చున్నారో మాటలు వాటిని నిలబెట్టుకోవాలని అయితే ఉంది. సో ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. I claim this energy అని కామెంట్ చేయండి. ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఓకే, ఎందుకు వీళ్ళకి ఉంది ఆ థాట్ ఆల్రెడీ. ఓకే, సో ఈ గైస్, ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.